ఇంకా బిగ్ బాస్ హౌస్లో అయితే అప్డేట్స్ గురించి మాట్లాడితే ఇవాళ సాటర్డే అంటే మిడ్ వీక్ ఎలిమినేషన్లో అయితే ఆదిత్య ఓం గారు వెళ్ళిపోయారు కదా. బిగ్ బాస్ హిస్టరీలోనే ఫస్ట్ టైం ఆదిత్య ఓం గారు అయితే మిడ్ వీక్ ఎలిమినేషన్ రూపంలో అయితే ఎలిమినేట్ అయ్యారు. ఇంకా ఆ ఎలిమినేషన్ తర్వాత ఆదిత్య ఓం గారికి అతని జర్నీ, దాంతోపాటు అతన్ని అయితే హౌస్మేట్స్కి ఇంట్రడ్యూస్ చేయాలి కదా. సో అందులోనే భాగంగా అంటే ఇవాళ సాటర్డే కాబట్టి ఆదిత్య ఓం గారిని అయితే స్టేజ్ పైనకి తీసుకొని వస్తారు. ఇంకా స్టేజ్ పైనకి తీసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ నువ్వు ఇంత జల్దీ వస్తావు అనుకున్నావా ఆదిత్య అంటే ఆదిత్య గారు అంటారు, సార్ నేను ఇప్పుడే కాదు సెకండ్ వీకే వస్తాను అనుకున్నాను, కానీ ఇన్ని రోజులు ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఆదిత్య గారు అయితే అనడం జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత నాగార్జున గారు ఫస్ట్ మీ జర్నీని చూద్దామా అంటే ఆదిత్య గారు తప్పకుండా చూద్దాం సార్, నాకు చాలా ఇంట్రెస్టింగ్తో వెయిట్ చేస్తున్నా అని అంటారు. ఇంకా ఆ తర్వాత నాగార్జున గారు జర్నీ అయిపోయిన తర్వాత హౌస్మేట్స్కి ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడదామా అంటే మాట్లాడదాం సార్ తప్పకుండా అంటే ఇంకా నాగార్జున గారు అయితే మన టీవీ అంటారు. ఇంకా నాగార్జున గారు ఏమంటారు అంటే ఇప్పుడున్న హౌస్మేట్స్ గురించి నువ్వు ఒక్కొక్క మాట చెప్పాలి ప్రతి ఒక్క హౌస్మేట్స్ గురించి అంటే ఇంకా ఆదిత్య ఓం గారు ఒక్కొక్కరి గురించి చెప్తారు. ఫస్ట్ నబీల్ అఫ్రీది గురించి అడిగితే నబీల్ అఫ్రీది చాలా జెన్యూన్ సార్, చాలా మంచి టాస్క్లు ఆడతాడు, చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్, దాంతోపాటు టాప్ ఫైవ్లో ఉంటాడని నేను అనుకుంటున్నా. ఇంకా అదే కాదు ఈసారి విన్నర్ అతనే అనుకుంటున్నా. ఇంకా నామినేషన్స్ టైంలో ఎవరికి ఏ పాయింట్తో ఎలా నామినేట్ చేయాలో క్లారిటీగా ఉంటుంది. తని అతని మైండ్ సెట్ చూస్తే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే క్లియర్ పాయింట్స్తో పర్ఫెక్ట్ పాయింట్స్తో ఎదుటి వాళ్ళు అతన్ని డిఫెండ్ చేసుకోకుండా అతనైతే నామినేట్ చేస్తాడు. ఆ గుణం అతనిలో చాలా అంటే చాలా నచ్చుతుంది. ఎవరికి మోసం చేయడు, చీటింగ్ గేమ్ ఆడడు, జెన్యున్గా ఉంటాడు, అతని కష్టంతోని అతనే బ్రతుకుతాడు, అంటే కష్టంని నమ్ముకుంటాడు. అతను వచ్చింది దేనికో దానికోసమే ఆడుతాడు, అంతే తప్ప డైవర్ట్ అవ్వడు, డిస్ట్రాక్ట్ అవ్వడు అంటూ ఆదిత్య ఓం గారు అయితే చెప్తారు. ఇంకా ఆ తర్వాత నిఖిల్ గురించి అడిగితే నిఖిల్ని ఫస్ట్ నేను ఫేవరిజం చేస్తాడు అందరికీ, యష్మికి, పృథ్వీకి, సోనియాకి వీళ్ళ ముగ్గురితోనే ఎక్కువ ఉంటాడు, వాళ్ళ ముగ్గురికి ఫేవరిజం చేస్తాడు, ఇంకా వాళ్ళ ముగ్గురికి సపోర్ట్ చేస్తాడు అనుకున్నా. బట్ నేను ఎప్పుడైతే నిఖిల్ క్లాన్లోకి వెళ్ళానో అప్పుడు అర్థమైంది నిఖిల్లో కూడా సాఫ్ట్ కార్నర్ ఉంది, నిఖిల్ చాలా మంచోడు అని నాకు అప్పుడు అర్థమైంది. ఎందుకంటే నేను ఏమనుకున్నా అంటే నిఖిల్ క్లాన్కి వెళ్తే నాకు ఎలాంటి టాస్క్ ఇవ్వరేమో అనుకున్నా, కానీ నేను వెళ్ళిన ఫస్ట్ ఆర్ సెకండ్ టాస్కే నాకు ఇచ్చారు, నన్ను నేను ప్రూవ్ చేసుకునే ఛాన్స్ ఇచ్చారు. అదే నేను సీత టీంలో ఉన్నప్పుడు నాకు ఎక్కువ ఛాన్సులు రాలేవు. బట్ నేను నిఖిల్ క్లాన్లోకి రాగానే నాకు ఛాన్స్ ఇచ్చి నాకు సపోర్ట్ చేసి ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఆపర్చునిటీని ఇచ్చాడు. ఇంకా నేను ప్రూవ్ చేసుకున్నాను, రోల్ బేబీ రోల్ టాస్క్లో గెలిచాను. కాబట్టి నాలో కూడా గేమ్ ఆడే సత్తా ఉందని నన్ను నిరూపించుకోవడానికి ఒక ఆపర్చునిటీ ఇచ్చాడు నిఖిల్. కానీ సీత అది ఇవ్వలేదు.
అందుకే నాకు నిఖిల్ అంటే అంత ఇష్టం. నేను ఉత్తి వాళ్ళ ముగ్గురికి సపోర్ట్ చేస్తాడు అనుకున్నా, యష్మికి, పృథ్వీకి ఇంకా సోనియాకి సపోర్ట్ చేస్తాడు అనుకున్నా, కానీ అలా కాదు, వచ్చిన వాళ్ళందరికీ తనైతే ఆపర్చునిటీలు ఇస్తున్నాడు. నాకు కూడా అలానే ఇచ్చాడు. అందుకే నాకు నిఖిల్ అంటే చాలా ఇష్టం అంటూ నిఖిల్ గురించి కూడా చెప్పాడు. ఇంకా నిఖిల్ కూడా తప్పకుండా టాప్ ఫైవ్లో అయితే ఉంటాడు. నబిల్ విన్నర్ అయితే నిఖిల్ అయితే రన్నరప్గా ఉంటాడు అని ఆదిత్య ఓం గారు అయితే చెప్పడం జరిగింది. ఇంకా వీళ్ళిద్దరి పైన మీ ఒపీనియన్ ఏంది? ఈసారి కప్ విన్నర్ ఎవరో కమెంట్ చేసి తెలియజేయండి.